నమస్తే, welcome to U9 media. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. షర్మిల కాంగ్రెస్లో చేరితే 40 మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీ వైపు వెళ్తారు. రఘురామకృష్ణంరాజు. పేషెంట్ నిరాకరిస్తే ఐసీయూలో చేర్చుకోవడానికి వీల్లేదు. కొలరాడో సుప్రీంకోర్టులోకి తుపాకీతో చొరబడ్డ దుండగుడు. వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరిన తర్వాత సుమారు 40 మంది వైసీపీ ఎమ్మెల్యేలు హస్తం పార్టీ వైపు వెళ్లే అవకాశం ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక సరైన అభ్యర్థులు లేరని భావించిన కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో 7% ఓట్లు సాధించే స్థాయికి చేరబోతుందని ఆయన జోస్యం చెప్పేశారు. ఇక వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి క్రైస్తవులు ఇక షర్మిల వైపు చూస్తారని విశ్లేషించారు. షర్మిల భర్త అనిల్ రానున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కీలక పాత్ర పోషించుతున్నారని తెలియజేశారు. ఇక గతంలో ఆయన తన బావ జగన్ గెలుపు కోసం కృషి చేశారని ప్రస్తావించారు. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి క్రిస్టియన్లు, ముస్లింలు మద్దతుతో కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో కొన్ని సీట్లు గెలిచినా అతిశయోక్తి లేదని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్లో చేరాలని షర్మిల నిర్ణయం తీసుకోవడంపై వైసీపీకి ఒక పెద్ద ప్రమాదం లాంటి పరిణామాన్ని వ్యాఖ్యానించారు. ఇక వైకాపాలో టిక్కెట్ దక్కని నేతలంతా ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారని, కాంగ్రెస్ తిరిగి పుంజుకున్న తర్వాత వైసీపీ కనుమరుగవడం ఖాయమని అన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మా పార్టీకి 30 నుంచి 35 స్థానాలు వస్తాయని గతంలో నేను చెప్పాను, కానీ ఇప్పుడు ఆ సంఖ్య 20 లోపే ఉంటుందని ఆయన రఘురామకృష్ణ తెలియజేశారు. వైకాపాకు ఇప్పటి వరకు దన్నుగా ఉన్నటువంటి ముస్లిం, క్రిస్టియన్ ఓట్లు కాంగ్రెస్ వైపు మళ్లనున్నాయి. సీఎం జగన్ను భరించే నాయకులు ప్రజల్లో, రాష్ట్రంలో ఎవరూ లేదని విమర్శించారు. అన్ని వర్గాల ఆగ్రహవేశాలు వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఓడిస్తాయని అభిప్రాయపడ్డారు. రోగి నిరాకరిస్తే హాస్పిటల్ యాజమాన్యాలు ఐసీయూలో చేర్చుకోవడానికి వీల్లేదని కేంద్రం స్పష్టం చేసింది. ఇక పేషెంట్ బంధువులు అభ్యంతరం తెలిపినా పరిగణలోకి తీసుకోవాల్సిందని తెలిపింది. ఈ మేరకు ఐసీయూలో రోగులు చేర్చుకోవడంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంగళవారం కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. 24 మంది నిపుణుల బృందం ఈ మార్గదర్శకాలను రూపొందించినట్టు తెలుపుతుంది. అగ్రరాజ్యం అమెరికాలోని కొలరాడోలో సుప్రీంకోర్టులో సోమవారం అర్ధరాత్రి దాటాక కలకలం రేగింది. సాయుధుడైనటువంటి ఓ దుండగుడు సుప్రీంకోర్టు భవనంలోకి చొరబడి కాల్పులకు పాల్పడ్డాడు. అయితే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక కోర్టు భవనానికి తీవ్రమైన నష్టం కలిగించాలనే ఉద్దేశంతో దుండగుడు చొరబడ్డాడని పోలీసులు వెల్లడించారు. అయితే తుపాకీతో కోర్టు భవనంలోకి చొరబడ్డ వ్యక్తి ఎవరనేది ఇంకా వెల్లడి కాలేదని పేర్కొన్నారు. సోమవారం రాత్రి 1:15 సమయంలో డౌన్ టౌన్ డెన్వర్లో ఓ భవనం వద్ద కారు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో కారు డ్రైవర్ మరో వ్యక్తిపై తుపాకీ గురిపెట్టాడని, ఆ తర్వాత కొద్దిసేపటికే అతడే సుప్రీంకోర్టు భవనంలోకి కిటికీ ద్వారా ప్రవేశించి కాల్పులు జరిపారని కొలరాడో పోలీసులు అధికారులు వెల్లడించారు. ఇక దుండగుడు 7వ అంతస్తులోకి ప్రవేశించి కాల్పులు జరిపాడని తెలిపారు. ఇక కాల్పులు జరిపిన వ్యక్తి స్వచ్ఛందంగా లొంగిపోయాడని, ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదని ప్రకటనలో వివరించారు. కాగా దుండగుడిని ఒక నిరాయుధుడైనటువంటి సెక్యూరిటీ గార్డు పట్టుకున్నారని, ఎమర్జెన్సీ నంబర్ 911కు సమాచారం అందించాడని తెలిపారు. హైదరాబాద్లో ఇవాళ పెట్రోల్ బంకుల వద్ద కిలోమీటర్ల కొద్దీ వాహనాలు క్యూలో ఉండడం తెలిసిందే. ఇక దాంతో చాలా బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. ఇక పెట్రోల్, డీజిల్ ట్యాంకర్ డ్రైవర్ల సమ్మె నేపథ్యంలో పెట్రోల్, డీజిల్ దొరకవేమోన్న ఆందోళనలో వాహనదారులు పెట్రోల్ బంకుల వద్దకు పోటెత్తారు. ఈ నేపథ్యంలో తెలంగాణ పెట్రోల్ పంపుల అసోసియేషన్ శుభవార్త చెప్పింది. జనవరి 3 నుంచి పెట్రోల్ సరఫరా యథావిధిగా కొనసాగుతుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలంగాణ పెట్రోల్ పంపుల అసోసియేషన్ అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి వెల్లడించారు. ఇక పెట్రోల్ ట్యాంకర్లు డ్రైవర్లు ముందస్తు సమాచారం ఇవ్వకుండా సమ్మెకు దిగారని, దాంతో సమస్య ఉత్పన్నమవుతుందని తెలిపారు. ఇక ట్యాంకర్లు డ్రైవర్లతో మాట్లాడి సమస్యను పరిష్కరించామని పేర్కొన్నారు. పెట్రోల్, డీజిల్ కొరత ఏర్పడిందన్న వార్తలు అవాస్తవమని అమరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక ప్రస్తుత పరిస్థితులను ఉపయోగించుకుని కొందరు కృత్రిమంగా పెట్రోల్ కొరతను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని, వారిపై చర్యలు తప్పు అని హెచ్చరించారు. అటు కేంద్రం కొత్తగా తీసుకున్నటువంటి చట్టంలో హిట్ అండ్ రన్ క్లాజ్కు వ్యతిరేకంగా దేశంలోని పలు రాష్ట్రాల్లో ట్రక్ డ్రైవర్లు సమ్మెకు దిగారు. ఈ సమ్మెలో పెట్రోల్, డీజిల్ ట్యాంకర్ల డ్రైవర్లు కూడా ఉండడంతో పలుచోట్ల పెట్రోల్కు విపరీతమైన డిమాండు ఏర్పడింది. బీజేపీపై తప్పుడు ప్రచారాలు నమ్మవద్దని, విష ప్రచారం చేసేవారి సంగతి పార్టీ చూసుకుంటుందని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు. కరీంనగర్లో ఆయన పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో కష్టపడ్డ వారికే స్థానిక సంస్థల ఎన్నికల్లో టిక్కెట్లు ఇస్తామని స్పష్టం చేశారు. ఇక రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. త్వరలో 20,000 మందితో క్షేత్రస్థాయిలో కార్యకర్తల సమ్మేళనం నిర్వహిస్తామని వెల్లడించారు. ఇక బీఆర్ఎస్ను కుకటి వేళ్లతో పెకిలిద్దామని పిలుపునిచ్చారు. ఇక తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేదని అన్నారు. ఇక ఉద్యోగులకు వేతనాలు కూడా డబ్బులు లేవని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నెరవేరుస్తుందనేది దేవుడెరుగు అని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడం కష్టంగా కనిపిస్తుంది. అందుకే రేవంత్ రెడ్డి ముఖంలో నవ్వు కనిపించడం లేదని పేర్కొన్నారు. ఇక లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ ఇబ్బందికరంగా మారిందని అన్నారు. ఇటీవలే 11 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు మార్చుతూ తొలి జాబితా విడుదల చేసినటువంటి వైసీపీ అధినాయకత్వం తాజాగా మరికొన్ని అసెంబ్లీ, లోక్సభ స్థానాల ఇన్ఛార్జి నియామకాలకు సంబంధించిన రెండో జాబితాను విడుదల చేసింది. నేడు 27 మందితో విడుదలైనటువంటి జాబితా చూస్తే పలువురు ఎంపీలను అసెంబ్లీ నియోజకవర్గాలకు పంపించినట్లు స్పష్టమవుతుంది. కాగా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తాజా ఇన్ఛార్జ్ నియామకాలు చేపట్టినట్టు వైసీపీ కేంద్రం కార్యాలయంలో ఓ ప్రకటన వెల్లడించింది. ఇటీవలే ఇన్ఛార్జీల మార్పు అంశంతో వైసీపీలో అసంతృప్తులు చెలరేగాయి. ఇక తాజా జాబితా నేపథ్యంలో వైసీపీ నేతల స్పందనలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరంగానూ మారింది. నేటికి రెండో జాబితా పరిశీలిస్తే మాజీ మంత్రి శంకర్ నారాయణ ఈసారి అనంతపురం ఎంపీ స్థానం ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఇక హిందూపురం ఎంపీ స్థానం నుంచి గోరంట్ల మాధవ్కు బదులు ఇవాళే పార్టీలో చేరిన జె శాంతాకు అవకాశం ఇచ్చారు. అరకు ఎంపీ స్థానం ఇన్ఛార్జిగా కొండగుల్లి భాగ్యలక్ష్మికి నియమితులయ్యారు. అరకు సిట్టింగ్ ఎంపీ గొండేటి మాధవి ఈసారి అరకు ఎంపీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు.
వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల ఇంట త్వరలో శుభకార్యం జరగనుంది. ఇక షర్మిల బ్రదర్ అనిల్ కుమార్ దంపతుల కుమారుడు రాజారెడ్డి ఓ ఇంటివాడు కాబోతున్నాడు. రాజారెడ్డి పెళ్లి ఫిబ్రవరి 17న అట్లూరి ప్రియాతో జరగనుంది. ఈ నేపథ్యంలో షర్మిల నేటి సాయంత్రం తనయుడు రాజారెడ్డి కాబోయే కోడలు అట్లూరి ప్రియాతో కలిసి ఇడుపులపాయ చేరుకున్నారు. అక్కడ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధిని సందర్శించారు. ఇక తనయుడి పెళ్లి పత్రికను తండ్రి సమాధి వద్ద ఉంచిన షర్మిల ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా వారితో వైఎస్ విజయమ్మ కూడా ఉన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ బీజేపీ 17 స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయనుందని, జనసేనతో పొత్తు ఉండకపోవచ్చని కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఇక మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామిగా ఉందని స్పష్టం చేశారు. అయితే ఏపీలో పార్టీతో పొత్తు అంశంపై తమ మధ్య చర్చకు రాలేదని అన్నారు. ఇక బీజేపీ శాసనసభాపక్ష నేతలు అమిత్ షా వచ్చినప్పుడే ప్రకటించాల్సిందేనని, కానీ ఆలస్యమైందని పేర్కొన్నారు. ఢిల్లీ నుంచి పరిశీలకులు వస్తారని, వారు ఎల్పీపై ప్రకటన చేస్తారని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలకు, బీసీలకు తాము ప్రాధాన్యత ఇచ్చామని, లోక్సభ ఎన్నికల్లో వారికి ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల కోసం 90 రోజుల యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్ రావచ్చని అభిప్రాయపడ్డారు. మెట్రో రైల్ రెండో దశ ప్రతిపాదనలపై డిపిఆర్ ట్రాఫిక్ స్టడీస్ త్వరగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ మెట్రో లైన్ పొడిగింపు ప్రస్తుతం పరిస్థితులపై అధికారులతో ముఖ్యమంత్రి మధ్యాహ్నం సమీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మెట్రో రైల్ కొత్త మార్గాలకు డిపిఆర్ఎస్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక రాయదుర్గం విమానాశ్రయం మెట్రో ప్రతిపాదనను పెండింగ్లో పెట్టాలని సూచించారు. ఇక ప్రస్తుతం ఉన్న మార్గాలు, కొత్త ప్రణాళికల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక వీటిలో LB Nagar, Hayath Nagar, Miyapur, Patancheru, Rayadurgam, financial district, MGBS airport మార్గాల్లో ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అన్నారు. ఇక పాత బస్తీలో మెట్రో రైల్ అంశంపై అక్కడి ప్రజాప్రతినిధులు చర్చించాలని అధికారులకు సూచించారు. మతపరమైన చారిత్రక కట్టడాలపై ప్రభావం పడకుండా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. ఇక రద్దీని దృష్టిలో పెట్టుకుని 32 ప్రత్యేక రైళ్లను నడిపినట్లు తెలిపింది. ఇక జనవరి 7వ తేదీ నుంచి జనవరి 27వ తేదీ వరకు వివిధ తేదీల్లో వివిధ ప్రాంతాల నుంచి రైళ్ల రాకపోకలు ఉండనున్నాయి. ఇక first AC, second AC, third ఏసీతో పాటు స్లీపర్, జనరల్ బోగీలు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ప్రత్యేక రైళ్లు ఇవే. Secunderabad Brahmapur, Brahmapur Vikarabad, Visakhapatnam, Kurnool, Srikakulam, Vikarabad, Secunderabad Tirupati, Secunderabad to Kakinada town, Secunderabad to Narsapur మార్గాల్లో రైళ్లు నడవనున్నాయి. ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.